శ్రీకృష్ణుడు నెమలీకను తలపై ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? ramayanలో వనవాసం సమయంలో సీతాదేవికి దాహం వేసినప్పుడు శ్రీరాముడు నీళ్ల కోసం చుట్టూ వెతుకుతాడు. కానీ ఎటు చూసినా అడవి తప్ప ఇంకేమీ కనపడదు. ఏం చేయాలో తెలియక రాముడు ధ్యానానికి కూర్చొని ఇలా జపం చేస్తాడు. అడవి దేవుళ్ళారా, దగ్గర ఎక్కడ నీళ్లు ఉన్నాయో అక్కడికి నాకు దారి చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రాముడితో ఇలా అంటుంది, నా వెనుక రండి, ఈ పక్కనే పెద్ద జలపాతం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను అని చెప్తుంది. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కన్ను మూసి తెరిచేలోపే నేను ఎటుగా వెళ్తున్నానో మీరు కనుక్కోలేరు. అందుకనే నేను ప్రతి 10 అడుగులకు ఒకసారి నా ఈకను వదులుతాను, మీరు దాన్ని చూస్తూ నా వెనకాల రండి అని చెప్తుంది. నెమలి తన ఈకలను మామూలుగా ఎవరి కోసం వదలదు. అలా నెమలి తన ఈకలను వదిలింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని అర్థం. అలా రాముడికి దారి చూపిన నెమలి నీళ్ళ దగ్గరికి చేరుకోగానే కింద పడి చనిపోతుంది. అప్పుడు శ్రీరాముడు చాలా బాధపడుతూ ఆ నెమలితో, నువ్వు నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాట ఇస్తాడు. శ్రీరాముడు తన అవతారం చాలించి శ్రీకృష్ణుడిలా జన్మించినప్పుడు నెమలి ఈకను తన తలపై పెట్టుకుంటాడు. అలా శ్రీరాముడుగా ఇచ్చిన మాట శ్రీకృష్ణుడుగా తీర్చుకుంటాడు.